ఎవరు ఉన్నారు ఇక్కడ? ఏంటి చదువు? సీరియల్ నంబర్ ఉంది. ఆ?
బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్, పట్టా పాస్బుక్ జిరాక్స్ కాపీ, bank పేరు, ఖాతా నంబరు, బ్యాంకు పేరు, గోనె సంచులు కొత్తయా పాతయా, పరిమాణం కుంటాలు, గ్రేడ్ ఏ.
ఆ, ఉమ్, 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 ఉమ్. కటింగ్ ఉండకూడదు. మీరు స్లిప్ కరెక్ట్ గా రాయాలి. ఒకవేళ కటింగ్ ఉంటేనే మీ పాకెట్ నుంచి అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తాం.
మేడం, ఇంకొక విషయం, వీళ్ళు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళు వచ్చిన కొద్దీ ఇక్కడ ఎవరి స్టార్ట్ ఫస్ట్ వచ్చినాయి, సెకండ్ వచ్చినాయి, థర్డ్ వచ్చినాయి రాసుకోవాలి. ఆ రాసుకున్నాక ఆ రెగ్యులర్ సీరియల్ ప్రకారంగానే పంపించాలి.
కరెక్ట్.
కొందరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ముందు వచ్చిన వాళ్ళు అటు వెనకనే ఉంటున్నాయి, వెనకలు వచ్చిన వాళ్ళు నింపి పంపిస్తున్నారు. పంపిస్తున్న ఈ ప్రాబ్లం ఒకటి, ఈ కటింగ్ ఒకటి, ఈ రెండు ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము రెడీ ఉన్నాం. కాకపోతే ఇవి రెండు వాళ్ళకు చెప్పు ఇన్ఛార్జ్ వాళ్ళకి.
అదే అరైవల్స్ ఎవరికి అప్రూవ్ వస్తుంది వాళ్ళకి రిజిస్టర్ మెయింటైన్ చేయమని చెప్పాము. ఎక్కడ ఉంది మీ రిజిస్టర్స్?
రిజర్వ్ మెయింటైన్ చేయాలి.
చూపి ఒకసారి. రైతు పేరు, ఎన్ని బ్యాగ్స్ వచ్చినాయి. ఎందుకంటే రైతు ఇది కాదు, ఇంకా ఒక రిజిస్టర్,
ఇది పేమెంట్ ఇది ఇది పేమెంట్.
మీరు ఫార్మాట్ తయారు చేసి ఇచ్చేసేయండి. సో మనం ఏం పెడదామంటే డేట్ వైజ్ ఎవరికి ఎంత వచ్చింది, మళ్ళీ ట్రక్ వచ్చిన తర్వాత ఉల్టా ఎవరికి ముందు వచ్చింది వాళ్ళకి ముందు పోవాలి.
ఇది కాదు, ఇది కాదు.
అట్లా అది.
అట్లాగే రిజిస్టర్ పెడదాం.
ఉంది, రిజిస్టర్ పెట్టిద్దాం. ఏ లేదు, డైలీ టైం కూడా మెయింటైన్, రైతు పేరు, ఆ రైతు బ్యాంక్ పేరు, ఎప్పుడు ఏ టైంకి వచ్చింది కూడా వస్తుంది.
మీరు ఫార్మాట్ ఇవ్వండి అంతే. అర్థమైందా? ఏమమ్మా, మీకు అర్థమైందా?